లవ్ స్టోరీ ఎంతమందికి వినాలని చెప్పండి? నిజ సాక్ష్యాలే, మళ్ళీ ఇవన్నీ నిజ సాక్ష్యాలే. అయితే మా అమ్మగారికి నేను నాకు వయసు రాగానే 28 వచ్చిన రాగానే అమ్మ పెళ్లి చేసే అమ్మ అన్న. మా అమ్మగారు ఏమన్నారు, నీకా, నేను చేయను రా బాబు పెళ్ళి, మళ్ళీ మీ ఆవిడ వచ్చి నన్నేమైనా అంటే నాకు సంబంధం లేదు. అదేంటమ్మా అంటే, పెద్ద కొడుకు ప్రేమించాడు పెళ్లి చేసుకున్నాడు, రెండో వాడు ప్రేమించాడు పెళ్లి చేసుకున్నాడు, నువ్వు మూడో వాడి, నాకు నీతో సంబంధం లేదు, నువ్వు కూడా ప్రేమించే చేసుకో అన్నారు మా అమ్మగారు. అయితే మొత్తానికి నేను కన్విన్స్ చేసి మా అమ్మగారికి నన్ను బాగా ప్రేమిస్తారు కాబట్టి నేను చెప్పాను, మీరే ఎతకాలి, మీరే చూడాలి. అయితే మా వైఫ్ అక్షిత, తన పిక్చర్ నాకు వచ్చింది. వచ్చినప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు అని. నేను దేవుడితో చాలా కోపంగా అన్నాను, నేను ఈ అమ్మాయిని కలవలేదు, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు, ఈ అమ్మాయి ఎవరో నాకు నచ్చలేదు, దేవా నువ్వెలాగ నాకు చెప్తావు ఇలాగా అని అన్నాను. అన్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు నాకు, నువ్వు ఈ అమ్మాయినే చేసుకుంటావు. నిజంగానే అద్భుత రీతిగా నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే ఈ ప్రాసెస్లో మా గురించి చెడు చెప్దామని మా అత్తగారికి ఒక మనిషి కర్ణాటక నుంచి 4 గంటలు ట్రావెల్ చేసి ఈ అబ్బాయికి మీ అమ్మాయికి పెళ్లి కాకూడదని చెప్పి ఆపేయడానికి ఒక చాలా సూపర్ స్టార్ ఒక అతను వచ్చి ఆపేసాడు మాట. మా అత్తగారు ఒక మాట అన్నారు నాకు, స్టీఫెన్ కొంతకాలం నువ్వు ఆగాల్సిందే, మాకు ఇలాగా సంఘటన జరిగింది, దీనివల్ల మేము పెళ్ళి ఆలోచిద్దాము అని అనుకుంటున్నామని ఒక మాట చెప్పారు. చాలా బాధపడ్డాను, ప్రార్థన చేశాను, దేవుడే చూపెట్టాడు, దేవుడే చేసేది, నాకేముంది అన్నట్లే ఉండే నేను. అయితే మొత్తానికి మా పెళ్ళి జరిగింది. పెళ్ళి జరిగాక మా అత్తగారు ఇప్పుడు నన్ను ఏమంటారు తెలుసా, కూతురు ఎంచో కోడలైంది, అల్లుడు ఎంచో కొడుకు అయ్యాడండి. హల్లెలూయా. ఎంత అద్భుతం! దేవుడు మనకిచ్చే వాగ్దానము తను నెరవేరుస్తాడు. ఓపిక, సహనం, విశ్వాసము కలిగి మనము ఉండాలి. మా ఆవిడ నన్ను చాలా ప్రేమిస్తారు.